హాయ్ అండి, ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు. పరిశుద్ధ గ్రంథములో ఒక భక్తుడు చెప్తున్నాడు ఏమనంటే, కన్నీరు నాకు అన్న పానములు అయ్యెను. అంటే ఈయన కన్నీరుని పానంగా తీసుకున్నాడా, లేకపోతే కన్నీరుని భోజనంగా తీసుకున్నాడా అంటే కాదు. కానీ ఆ కన్నీరు యొక్క బాధ ఆయనని మంచినీళ్ళు తాగకుండా, ఆహారము తీసుకోకుండా ఆయనని బాధించింది ఆ కన్నీరు. అయితే బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటిది ఆ విధముగా ఉంది. అయితే ఒకసారి నా చిన్నతనంలో నా తల్లి ఒకరితో చెప్పడం నేను విన్నాను. ఏమిటంటే, పగలంతా నేను బాగానే ఉంటున్నాను, రాత్రి అయ్యేసరికి దుప్పటి కప్పుకుని నేను ఏడుస్తున్నాను మంచం మీద పడుకుని అని ఆమెతో చెప్పడం జరిగింది. అయితే నేను అది నా చెవిలో పడింది, నేను విన్నాను. కానీ అప్పుడు చిన్నదాని మూల అంత తెలియలేదు. ఎదిగిన తర్వాత దాని యొక్క ప్రభావము నాకు అర్థమైంది. ఆమె ఎందుకు ఏడుస్తుంది అంటే తన జీవితం ప్రాబ్లం గురించి ఆమె ఏడుస్తుంది, బిడ్డల గురించి, తన భర్త గురించి, ప్రాబ్లం గురించి తన ఏడ్చింది. అదేవిధంగా దేవుని యొక్క సంతోషంలో ఆమె కొనసాగుతుంది, దేవుని యొక్క ఆనందంలో ఆమె కొనసాగుతుంది సజీవ లెక్కలో. అదేవిధంగా నా జీవితం గురించి చూసినప్పుడు నా కన్న తల్లి నాకు వివాహం చేసి ఉన్నారు. ఒక హిందూ గుళ్ళో హిందూ సాంప్రదాయ ప్రకారంగా వివాహం చేసి ఉన్నారు. అయితే నా వివాహ జీవితం అంతా కూడా దుఃఖము కలుగు చేసింది, దుఃఖంలోనే నేను ఉన్నాను. అయితే అదేవిధముగా ఈ లోకము కూడా నన్ను గుండె మీద కొట్టి దుఃఖాకాంతరాలను చేసింది. అదేవిధముగా నేను ఒక జీవి చేత జీవింపబడుచున్నాను. అయితే నా భర్త సజీవ లెక్కలో ఉన్నారు, మేమిద్దరం కలిసే ఉన్నాము, హ్యాపీగా ఉన్నాము, నో ప్రాబ్లం. ఒక జీవి చేత జీవింపబడుచుండగా యేసు ప్రభు వారి యొక్క సిద్ధాంతము ఏమై ఉంది అంటే అది పరిశుద్ధమైనదిగా, నిజమైనదిగా, యథార్థ కలిగినదిగా ఆయన నిబంధనలు ఉన్నవి, న్యాయపరముగా ఆయన నిబంధనలు ఉన్నవి. మరి ఆయన న్యాయపరమైనటువంటి ఆ నిబంధనలో నన్ను కట్టి పడవేసినవి. దాని గురించి నేను ఆ దుఃఖము నుండి బయటికి రాలేకపోయాను. తర్వాత దేవుని చిత్తం. అయితే ఈరోజు ఎవరైనా వివాహమైనటువంటి వారు ఉంటే, అదే మీరు దుఃఖములో ఉన్నట్లయితే, మీరు దేని చేత బాధించబడినా మీరు దుఃఖములో ఉన్నట్లయితే ఈ రోజున నేను దేవుని యొక్క నామమున ఆయన చేతిలోనికి మిమ్మల్ని చేరుస్తున్నాను. అదే విధముగా బోధించేటువంటి బోధకుల యొక్క బిడల విషయమై, బోధించే బోధకుల విషయమై నేను ఆయన నిబంధనలతో యేసు ప్రభు వారు మిమ్మల్ని కట్టాలి అని నేను ఆశిస్తున్నాను. అదే విధముగా ఈ సమయమున నేను మరి 5వ భాగము ముగించుతున్నాను. ఇక ముందు నేను 5వ భాగము చెప్పను. అయితే ఈ 5వ భాగము యొక్క నేను చెప్పాను కదా, నిబంధన గొప్పది. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క సిద్ధాంతము న్యాయపరమైనటువంటి నిబంధనలు, ఆ నిబంధనలు మీరు జీవించండి. అదేవిధముగా నేను ఈ యొక్క పక్షముగా ఈ యొక్క కన్నీరు గురించి చెప్పడానికి దేవుడు నాకు కృప చూపాడు ఎంతో విధిగా. అదేవిధముగా కన్నీరు అనేది మనిషిని బాధిస్తుంది. అదేవిధముగా నేను ఈ సమయంలో ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారికి నా యొక్క తల వెంట్రుకల దగ్గర నుంచి నాలో ఉన్నటువంటి ప్రతి అవయము, లోపల ఉన్న అవయములు, బయట ఉన్న అవయములను, అన్ని అవయములు నా వస్త్రంతో సహా, నా కళ్ళజోడుతో సహా, నా యొక్క మాస్క్తో సహా మొత్తం నా అరుపాద పాద ధూళి వరకు కూడా ప్రభు అయిన యేసుకు కృతజ్ఞతాస్తుతులు చెప్పుతున్నాను మీ అందరి ముందు. నేనేదో ఇది సాటిని చెప్పేటువంటిది కాదు. దేవుడు ఆ కృతజ్ఞతలు అంగీకరించి నన్ను ఇంకా ముందుకు తీసుకుని వెళ్ళడానికి ప్రోత్సహిస్తున్నాడు. మరి దేవుడు చెప్పింది చేయాలి అంటే మనము కొంత అందరికీ అది సాధ్యము కాదు. మరి చెప్తున్నాడు ఇంకా ముందుకు వెళ్ళడానికి. మీ చిత్తమ దేవుని చిత్తమైతే ప్రార్థన చేయండి నా గురించి. అదేవిధముగా దేవుని కృప మీకు ఉండునుగాక. ఆమేన్.